ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము దేవుడి వాక్యం సామెతల గ్రంథము పదో అధ్యాయము ఇరవై రెండో వచనం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం నిచ్చును, నరుల కష్టం చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, యెహోవా ఆశీర్వాదిస్తేనే అది ఐశ్వర్యంగా మారుతుంది. నరుల కష్టమును దేవుడు ఆశీర్వాదించాలి. నరుల కష్టము ఐశ్వర్యం నివ్వదు. అంటే నరుని హృదయము బహుఘోరమైన వ్యాధి గలది, నరుని ప్రవర్తన భూమి మీద బహు చెడ్డదైనది. కాబట్టి దేవుని రక్తంతో కడగబడిన మనము నీతిమంతులుగా దేవుడు తీర్చుకున్నాడు. నీతిమంతులుగా తీర్చబడ్డ మనము మనం చేసే పనిని నీతిగా యథార్థముగా సత్య చేస్తున్నామా? దే ఎక్కడ ఏ స్థలంలో మనం పని చేసినా దేవుడైన యెహోవా దృష్టి మన మీదనున్నది. మనం చేసే పని కూడా ఆయన చూస్తున్నాడు. మన యజమానుడు మనకు అప్పచెప్పిన పనిని మనము నమ్మకంగా చేస్తున్నామా? నమ్మకమైన వాడి మీదకి దీవెనలు వస్తాయి, దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన పని ఏ రీతిగా ఉంది? నరుల కష్టము వలన కాదు. నరుని హృదయము బహు చెడ్డదైన ఘోరమైన వ్యాధి గలది. నరుని ఆలోచన బహు చెడ్డదై ఉంటుంది. కాబట్టి చెడ్డ ఆలోచనలతో మనము పని చేసినట్లయితే, నమ్మకం లేకుండా పనిచేసినట్లయితే, పై అధికారికి లోబడకుండా ఆ పనికి పనిని మనము భక్తిహీనతతో కానీ ఆ పనిని మనము మోసపుచ్చి చేసినట్లయితే, మోసపుచ్చి తీసుకొచ్చుకున్న ఆ కష్టమైనను మనకు ఆశీర్వాదం ఇయ్యదు. కాబట్టి యెహోవా ఆశీర్వాదం మనకు ఐశ్వర్యం ఇస్తుంది. ఎవరి మీదకి వస్తాయి? ఎలా పని చేయాలి అని అంటే పదహార వచనం, నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము. హల్లెలూయా. నీతిమంతులు చేసే కష్టాన్ని దేవుడు జీవదాయకంగా ఆశీర్వాదిస్తాను అని అంటున్నాడు. జీవదాయకము. ఆ నీతిమంతుడు చేసే పనిని దేవుడు ఇష్టపడుతున్నాడు. అదేవిధంగా అంటాడు, నీతిమంతుని తల మీదికి ఆశీర్వాదములు వచ్చును. హల్లెలూయా. ఎవరి తల మీదకి వస్తాయి ఇక్కడ ఆశీర్వాదాలు? యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది. నీతిగా ప్రవర్తించి నీతిగా పనిచేయవానికి తప్పకుండా దేవుడు ఆశీర్వాదిస్తాడు. ఎందుకంటే నీతిగా నమ్మకంగా ఉన్నాడు. ప్రతి చోట యెహోవా నన్ను చూస్తున్నాడని ప్రజల మధ్య ఎక్కడున్నా ఆయన ప్రవర్తన పద్ధతి కష్టము నీతిగా చేసి ఉన్నాడు, ధర్మంగా చేసి ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా ఉంటుంది. నీతిమంతుడు ఆశించినది వాడికి దొరుకును. హల్లెలూయా. నీతిమంతులు ఆశపడుతున్నారు, వారికి దొరుకుతుంది. అది భక్తిహీనులకు దొరకట్లేదు. ఎందుకు దొరకట్లేదు మనకు అంటే మన లోపల భక్తిహీనత ఉంది, మన లోపల దుష్ట హృదయం ఉంది. కాబట్టి నీతిమంతుడు ప్రవర్తన దేవుడు చూసి ఉన్నాడు. యెహోవా నీ గుడారములలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? యథార్థత ప్రవర్తన కలిగి నీతిని అనుసరించువాడే అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుడి గుడారములోకి వెళ్తున్నాం, నీతిగా నివసిస్తున్నామా? నీతిగా మంతుడి తల మీదకి ఆశీర్వాదాలు వస్తాయి. నీతిమంతుడు ఆశించినది వారికి దొరుకుతుంది. ఏ రీతిగా దేవుడి గుడారంలో, దేవుడి మందిరంలో మనం అడుక్కొని వస్తాం, ప్రభువా ఈ వారమంతా మాకు ఇది కావాలి, ఈ దినమంతా మాకు ఇది కావాలి అని. అది ఎవరికి ఇస్తానంటున్నాడు దేవుడు? నీతిమంతుడికి మాత్రమే దొరుకును అంటున్నాడు. నీతిమంతుల ఆశ సంతోషము పుట్టించడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుల ఆశ తప్పకుండా సంతోషాన్ని పుట్టిస్తుంది. అదేవిధంగా కాకుండా ఇక్కడ ఏమంటాడంటే, నీతి నీతి విత్ నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము కోయును.
బహుమానమును పొందును. ఎందుకు? ఆయన ఆయన విత్తడమే నీతిని విత్తుతున్నాడు. అంటే నరుడు భూమి మీద ఏ విత్తనం విత్తితే ఆ పంటను కోస్తాడని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఎందుకు భక్తిహీనుల ఇల్లు నాశనం అయిపోతుంది దేవుడు ఎందుకంటాడు? భక్తిహీనుడు ఎప్పుడు భక్తిహీనతగా ఉండి ఎప్పుడు ఇతరులపైన ఉండి క్రోధము కక్షలు కలుగుతూ ఉంటాడు. అదే నీతిమంతుడు ఆ రీతిగా ఉండడు. తన పనేందో దేవుడి భక్తి ఏందో తన పను తను చేసుకుంటూ వెళ్ళిపోతాడు, ఇతరులకు హాని కలిగించడు, నీతిగా జీవించుటకు ఇష్టపడతాడు. కాబట్టి ఆయన ఇష్టపడ్డది, ఆయన ఆశపడ్డది ఆయనకు దొరుకుతుంది. అందుకే నీతిమంతుడు శాశ్వతమైన బహుమానం ఎందుకు పొందుతాడంటే నీతిని విత్తుతాడు కాబట్టి, ఆయన నీతిని విత్తాడు కాబట్టి శాశ్వతమైన బహుమానం పొంది ఉన్నాడు. నీతిమంతుల సంతానము నీ ఎప్పుడునూ విడిపింపబడును. ఎందుకు విడిపింపబడుతుంది? నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు. దేవుడు వాక్యం సెలవిస్తుంది, భక్తిహీనులకు శిక్ష ఏ క్షణంన తప్పదు. వాళ్ళ ఆస్తి ఉన్నా, వాళ్ళ బంధువులున్నా, బలగాలున్నా, ఏదున్నా నీతిమంతునికి శిక్ష తప్పదు, ఆ భక్తిహీనుడికి శిక్ష తప్పదు. నీతిమంతుల సంతానము విడిపింపబడుతుంది. ఎందుకు విడిపింపబడుతుంది అంటే దేవుని ఎదుట వారు నీతిగా ప్రవర్తించారు. అదే కాదు, దేవుడు వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుల సంతానము పక్షంగా నేను ఉంటాను అంటున్నాడు. కాబట్టి నీతిని ఒక్క నీతిగా ప్రవర్తిస్తే మనము ఎన్ని సంపాదించుకుంటాం. నీతిడినది దేవుడైన యెహోవాను అనుసరిస్తే మనం ఎన్ని పొందుకున్న వారమై ఉంటున్నాం. కాబట్టి మనం జాగ్రత్తగా ఆలోచించాలి. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందును. హల్లెలూయా. భూమి మీదనే ప్రతిఫలం పొందుతారు. భూమి మీద ఉన్నప్పుడే ప్రతిఫలం పొందుతారు. ఎలా ప్రతిఫలం పొందుతారు? నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి వృద్ధి పొందుతారు. ఎలా ప్రతిఫలం పొందుతారు? నీతిమంతులు చిగురాకు వలె ఏ పని చేసినను, ఏ చిన్న పని చేసినను సరే వారు ఆశీర్వదింపబడతారు. చిన్న పని చేసినా సరే చిగురాకు వలె వృద్ధి పొందుతూ ఉంటారు. ఎలా వృద్ధి పొందుతారంటే వారు విత్తినది నీతి. నీతి కాబట్టి నీతిమంతుడ నోహావును జ్ఞాపకం చేసుకుందాం. సర్వ మానవాళంతా దేవుడి దృష్టి నుంచి చూసినప్పుడు అందరూ పాపం చేశారు. కానీ నీతిమంతుడైన నో నోవహు మాత్రమే దేవుడి దృష్టికి నీతిగా కనబడ్డాడు. నీతిగా కనబడ్డ నోహావును నోహావును ఒక్కడు నీతిమంతుగా ఉంటే నోవహు వెనుక ఉన్న సంతతిని కూడా, ఆయన కుమారులను కూడా దేవుడు విడిపించినట్టుగా ఇక్కడ లేఖనం సెలవిస్తున్నది. కాబట్టి నీతి ఒకటి మనము విత్తితే మనం అనేకమైన నీతి గల పంటను మనం కోస్తాం. నీతిమంతుల వేరు కదలదు. ఎందుకంటే నీతిమంతుడు ఎవరు కదిలించలేరు. ఎందుకు కదిలించాలని అందరు కదిలిస్తారు, ప్రయత్నం చేస్తారు, పెళ్ళగిస్తారు. కానీ దేవాతి దేవుడు ఆ నీతిని బట్టి దేవుడు వారిని బలంగా తన లోపల నాటుకొని ఉంటాడు. కాబట్టి మనం వేరులో నాటబడ్డాం, నీతిమంతుడైన యేసుక్రీస్తులో నాటబడి ఉన్నాం, యేసుక్రీస్తులో చిగురు పొందాలి పొందుతున్నాం, యేసుక్రీస్తులో వికసిస్తున్నాం, అభివృద్ధి పొందుతున్నాం, యేసుక్రీస్తులో నుండి ఆశీర్వాదముని పొందుకుంటున్నాం. మనము చేసే నీతి నీతి ఒకటి కాబట్టి ఎన్ని పొందుకుంటున్నాం. కాబట్టి నీతిమంతులు ఎప్పుడూ భూమి మీద కదల్చబడరు. వారు ఎందుకు కదల్చబడరు? అబ్బా, వారిని ఎన్ని రకాల టార్చర్లు కృంగిపోవట్లేదు. వారికి అవమానము అవమానం ఇంతైనా తలంచకుండా తిరుగుతున్నారు వారు. ఎందుకు అంటే అందులో దాగి ఉన్న సత్యమే నీతి. ఆ నీతిని ఎప్పుడైతే మనం అనుసరించి నడుస్తామో, నీతిమంతుడైన యేసుక్రీస్తు చూస్తున్నాడని ఒక భయభక్తులతో మేము మనము జీవించి నడుస్తామో, మనకు ఎన్నో ఆశీర్వాదాలు. నీతిమంతుల ఇల్లు నిలుచును. హల్లెలూయా. నీతిమంతుల ఇల్లు ఎప్పుడు నిలుస్తుంది.
దయచేసి గమనించాలి. మన హృదయ ఆలోచనలు మనకు కొంచెమే కావచ్చు, కానీ దేవుడు మన మీద చాలా ఆశలు పెట్టుకొని ఉన్నాడు. నీతిమంతుడు ఆపద నుండి ఆపదను తప్పించుకొనును. హల్లెలూయా. నీతిమంతుడు ఏం తప్పించుకుంటాడట? ఆపదను తప్పించుకుంటాడు అని దేవుడు వాక్యం. నీతి వలన ఏం ఏం తప్పించుకుంటాం మనము? ఆపదను కూడా తప్పించుకుంటాం. కాబట్టి ఇక్కడ కింది మాట మాట చూసినట్లయితే నీతి మరణం నుండి రక్షించును. ఆమేన్. ఇంకేం రక్షిస్తుంది? ఆపదలు. నీతిగా ప్రవర్తిస్తే ఆపదలు తప్పించుకుంటూ తప్పించబడుతున్నాయి, ఆ మరణమును తప్పించబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రకాల శత్రువుల కీడును తప్పించబడుతున్నాయి. కదలకుండా నిలబడగలుగుతున్నాం. నీతి ప్రవర్తి నీతిగా ప్రవర్తించి నీతి నిమిత్తం తెచ్చి గురాకని పంటకొస్తున్నాం. భూమి మీద వర్ధిల్లుచున్నాం. ఆ ఆశీర్వాదమును పొందుకుంటున్నాం, ఐశ్వర్యమును పొందుకుంటున్నాం. క్రీస్తుతో సంబంధాన్ని మనము అనునిత్యము పెంచుకున్న వారమై ఉంటున్నాం. ఆ నీతిమంతుల సంతానము భిక్షమెత్తుకుంటా నేను చూడలేదని దేవుడు వాక్యం సెలవిస్తుంది. ఈ దినము నుండి మనము ప్రవర్తన ఏ రీతిగా ఇంతకాలం ప్రవర్తించామో దేవుడు వాక్యంకు లోబడి, దేవుడి మాటకు లోబడి నీతిగా ప్రవర్తించినట్లయితే మన కుటుంబం కూడా, మన ఇల్లు కూడా దేవుడు ఎప్పుడు నిలబెట్టి నీతిమంతుల జాబితాలో దేవుడు మనల్ని చేర్చి తన ఆశీర్వాదాలకు వారసులుగా పిలిచిన మనల్ని ఆశీర్వాదాలకు వారసులుగానే దేవుడు మనల్ని నడిపించలాగున మన ప్రవర్తన దేవుడు నిత్యము నీతిలో నడిపించినట్లు మనం లోబడి ఆయన కృపలో బలపడదుముగాక. ఆమేన్. Praise the lord.